Hi friends, welcome back to Parthvis Kitchen. Crispy sweet corn chaat ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో మనం చూద్దాం. నేను ఇక్కడ 2 sweetcorn తీసుకున్నాను. వీటిని స్కిన్ రిమూవ్ చేసి సీడ్స్ తీసుకుని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ sweetcorn గింజలు కుక్కర్లో వేసుకోవాలి. 1 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు అంతా కలిసేటట్టు ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ప్రెషర్ పెట్టుకుని ఒక విజిల్ వచ్చేంత వరకు స్వీట్ కార్న్ని ఉడికించుకోవాలి. ఒక విజిల్ సరిపోతుంది. sweetcorn ఈ విధంగా ఉడికిన తర్వాత వాటర్ని డ్రైన్ చేసుకోవాలి. వాటర్ డ్రైన్ చేసుకున్నాక ఈ sweetcorn గింజల్ని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో 1 టేబుల్ స్పూన్ మైదా పిండి వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ రైస్ ఫ్లోర్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ గ్రీన్ చిల్లీ సాస్ని వేసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. తగినంత కారం వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ స్వీట్ కార్న్కి పట్టేలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా చేత్తో బాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ వేయవసరం లేదు, డైరెక్ట్గా ఇలానే కలుపుకుంటేనే ఆ కోటింగ్ అంతా స్వీట్ కార్న్కి బాగా పడుతుంది. ఈ విధంగా మిక్స్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత sweetcorn ఫ్రై చేయటం కోసం ఒక ప్యాన్ స్టవ్ మీద పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకుని హీట్ చేసుకోవాలి. మనం మ్యారినేట్ చేసుకున్న స్వీట్ కార్న్ని మరలా ఒకసారి పైకి కిందకి అంతా కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత sweetcorn వేసుకుని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో అసలు పెట్టకండి ఫ్రెండ్స్. లో ఫ్లేమ్లో పెట్టినట్లయితే స్వీట్ కార్న్కి ఆయిల్ అబ్జర్వ్ చేసేసుకుంటుంది. కాబట్టి హై ఫ్లేమ్లో పెట్టుకుని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదే విధంగా మొత్తం sweetcorn అంతా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. మీడియం ఫ్లేమ్లో అసలు పెట్టకండి. మీడియం ఫ్లేమ్లో పెట్టినట్లయితే స్వీట్ కార్న్కి ఆయిల్ అబ్జర్వ్ చేసుకుని బాగోదు. హై ఫ్లేమ్లో పెట్టినట్లయితే మంచి కలర్ కూడా వస్తుంది. మనం ఫ్రై చేసుకున్న sweetcorn మొత్తం అంతా ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒకటి పెద్ద సైజు ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే సగం నిమ్మ చెక్క పిండుకోవాలి.
సన్నగా తరిగిన కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకుని సర్వ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే క్రిస్పీ sweetcorn ready అయిపోయింది. Thank you for watching. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియోస్ మీ నోటిఫికేషన్స్కి వచ్చేస్తాయి. Thank you. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు.